Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్లు, నోట్లు ఉంటే మాత్రం ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో అసలు పాత నాణాలు ఎవరు కొంటున్నారు, ఎక్కడ కొంటున్నారు, మనం ఎవరికి అమ్మితే మనకు డబ్బులు సేఫ్గా వస్తాయనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇటీవల పాత నాణాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం. అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించారు. కొన్ని ప్రత్యేకమైన నాణాలను నోట్లనే కొంటారు. ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది, చరిత్రతో ముడిపడి ఉంటాయి. అందుకే వాటిని కొనడానికి లక్షలు ఇవ్వడానికి కూడా వెనుకాడరు. అరుదైన నాణాల ధర నేరుగా డిమాండ్, సరఫరాపై ఆధారపడి ఉంటుంది. అయితే భారత్తో సహా చాలా దేశాలు అరుదైన వస్తువుల అమ్మకాలను నిషేధించాయి. కానీ డబుల్ వేగా అనే కాయిన్ ప్రపంచ వార్తల్లో నిలిచింది. ఈ నాణెం వేలంలో దాదాపు $20 మిలియన్ అమ్ముడుపోయింది. అమెరికాలో అధికారికంగా విడుదలైన చివరి బంగారు నాణెం ఇది. 1933లో ఇది విడుదలైంది. తర్వాత కొన్ని రోజులకు ప్రభుత్వం ఈ నాణాన్ని వెనక్కు తీసుకుంది. అహ్మదాబాద్, ముంబై, ఢిల్లీలో ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడైతే ఎలాంటి మోసం లేకుండా జెన్యూన్గా డబ్బులు ఇచ్చేస్తున్నారు. పాత 25 పైసల కాయిన్ 1988లో జారీ చేసింది. దీనిపైన ఒక మింట్ డాట్ ఉండాలి. అలా ఉంటే ఈ కాయిన్కి 4,35,670 రూపాయలు ఇస్తున్నారు. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు, అలాగే యాప్స్ డౌన్లోడ్స్ అలాంటివి ఏమీ లేకుండా డైరెక్ట్గా కాయిన్లకు, నోట్లకు ఇలాంటి ఎగ్జిబిషన్లో సేల్ చేయండి. కాయిన్స్ పైన మింట్ డాట్ లేకపోతే డబ్బులు తక్కువ వచ్చే అవకాశం ఉంది. మింట్ డాట్ ఉంటే మాత్రం లక్షలు సంపాదించవచ్చు. మన దేశంలో 1933లో గవర్నర్ జేడబ్ల్యూ కెళ్ళీ సంతకం ముద్రించిన ఒక రూపాయి నోటుకు, 1943లో విడుదల చేసిన సిడి దేశ్ముఖ్ సంతకంతో కూడిన 10 రూపాయల నోటుకు ప్రజలు అధిక ధర చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గర ఉన్న ఒక రేర్ కాయిన్తో మీ తలరాతలే మార్చుకోవచ్చు. మీ దగ్గర కనుక మాతా సంతోషిదేవి ఫోటోతో ఉన్న 5 రూపాయల కాయిన్ ఉంటే ఆ ఒక్క కాయిన్కి మీరు 4 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ఉంటే మీరు 8 లక్షలు సంపాదించవచ్చు. ఈ కాయిన్ పైన తప్పకుండా మింట్ మార్క్ ఉండాలి. పాత 2 రూపాయల కాయిన్ పైన 289 సిరీస్తో ఉండాలి. నోటు చెరగకుండా ఉండాలి. ఇలా ఉన్నట్లయితే ఈ నోట్కి 7 లక్షలు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న 1 రూపీ నోట్ పైన ఉన్న సిరీస్ నెంబర్లో స్టార్ ఉంటే దీని ధర మార్కెట్లో 22 లక్షలు పలుకుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.